కంది మండలం ఏర్థనూరు గ్రామం Cpr అండ్ లైఫ్ సేవింగ్ ప్రోగ్రాం కండక్టెడ్ బై యశోద హాస్పిటల్, Hyderabad at peacock aqua ఇంజనీర్లు ఎట్ ఎర్దనూరు. ఓనర్ మురళీమోహన్ రాజు, ఎన్వి రంగరాజు.
పక్కనున్న ఆయన నా పార్ట్నర్ రంగరాజు గారు. మేము పీకాక్ కంపెనీ నడుపుతున్నాం ఎర్దనూరు విలేజ్లో. ఈ కంపెనీ స్థాపించి పది పదిహేను సంవత్సరాల నుంచి నడుపుతున్నాం. అలాగే గ్రామానికి రకరకాల సమయాల్లో వారి అవసరాలు బట్టి ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. స్కూల్ పిల్లలకి ఆ, ఆడుకునే వస్తువులు కానీ, స్కూల్ పిల్లలకి తాగడానికి మంచినీరు ఇవ్వడం కానీ, గ్రామంకి కమాన్ కానీ, గుళ్ళలో ఆ, గుడి చౌడమ్మ గుట్ట దే- దేవాలయాన్ని డెవలప్ చేయడం కానీ, ఆ, మ- తర- ఆ, వెంకటేశ్వర స్వామి గుడి కానీ, శివాలయం కానీ, ఇవే కాకుండా స్కూల్ పిల్లలకి టీచర్కి నెలసరి జీతాలు ఇవ్వడానికి, కొ- కొంతమంది స్టాఫ్కి జీతాలు ఇవ్వడం కానీ, ఇవన్నీ కంపెనీ ఆ, ఆ, నిర్వహిస్తోంది.
ఏదానికైనా వెంకటేశ్వర గుడి కదా సార్, వెంకటేశ్వర గుడి.
ఇవాళ ఈ రోజున కంపెనీ Cpr ప్రోగ్రామ్, అంటే ఎమర్జెన్సీ పొజిషన్లో మనిషి పడున్నప్పుడు ఆయనకి ఏం చేయాలి అన్న కార్యక్రమాన్ని ఆ, కంపెనీలో విలేజ్ గ్రామస్తుల కోసం నిర్వహించడం జరిగింది. అలాగే గ్రామస్తుల కోసం వాళ్ళు ముందుకు వచ్చినట్టయితే హెల్త్ క్యాంప్ కూడా పెట్టడం జరుగుతుందని నేను ఈ ఈ రోజున మీకు తెలియజేస్తున్నాను. అలాగే మంచినీరు ఆ, ఆ, మ- కోసం కూడా ఒక ఆర్ఓ ప్లాంట్ వీలైనంత త్వరగా ఏర్పాటు చేస్తాం. Thank you.
Diabetes వాళ్ళకు సాయం చేయాలి మీరు ఏదన్నా.
సో ఏం చేయగలం అనేది ప్రయత్నం చేస్తాం.
ఓకే.
బిఎల్ఎస్ అనేది కండక్ట్ చేసాము. సో యాక్చువల్లీ ఈ బిఎల్ఎస్ అనేది ఆ, మామూలుగా కామన్ మ్యాన్కి చాలా ఇంపార్టెంట్. సో ఆ, మనకి ఇవాళ రేపు చాలామంది కార్డియాక్ అరెస్ట్లో, సో సడన్గా హార్ట్ ఆగిపోవటం, ఇలాంటి ఇష్యూస్లో చాలామంది చనిపోతున్నారు. వాళ్ళకి సరైన టైంలో Cpr అనేది చేయకపోవటం, ఇలాంటి వాటి వల్ల. సో యంగ్స్టర్స్ మెయిన్గా ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల వాళ్ళకి హార్ట్ అటాక్ అనేది, సో అట్లీస్ట్ మనం ఈ Cpr బేసిక్ లైఫ్ సపోర్ట్ అనేది నేర్ప నేర్పితే, సో సడన్గా ఎప్పుడైనా ఏదైనా ఆ, ఎవరైనా కింద పడటమో, లేకపోతే ఏదైనా ఎలక్ట్రికల్ షాక్ వల్ల, లేకపోతే ఏదైనా ప్రమాదం జరగ సడన్గా కొలాప్స్ అయితే వాళ్ళని కాపాడటానికి అనేది ఇది చాలా ఉపయోగపడుతుంది. సో ఇది అందరూ నేర్చుకోవాలి. సో ఇవాళ రేపు మేము కమ్యూనిటీస్ కూడా చాలామందికి, అంటే అపార్ట్మెంట్స్లో, స్కూల్స్లో, కాలేజెస్లో ప్రతి దగ్గర మేము ఈ కండక్ట్ చేస్తున్నాము. సో అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. పబ్లిక్లో అవేర్నెస్ అనేది స్ప్రెడ్ అయితే మ్యాక్సిమం మనం ఆ, వీలైనంత వరకు ప్రాణాలను కాపాడగలిగే అవకాశం ఉంది. సో దానికి కంపెనీకి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము, ఎందుకంటే ఈ అవకాశం ఇచ్చినందుకు, వీళ్ళందరికీ మేము బిఎల్ఎస్ నేర్పగలిగినందుకు. So thanks for everyone participating.
లక్ష రూపాయలు
చాలామంది వచ్చారు లోకల్ వాళ్ళు కూడా, వాళ్ళందరికీ ధన్యవాదాలు. సో మీ ఇంకా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కూడా మాకు అప్రోచ్ అవ్వచ్చు. మేము ఎప్పుడు కావాలంటే కూడా అప్పుడు నేర్ప నేర్పడానికి సిద్ధంగా ఉన్నాం.
హాస్పిటల్ నుంచి స్వచ్ఛందంగా వచ్చారా సార్ మీరు?
ఆ, మేము స్వచ్ఛంగా అంటే మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి రెగ్యులర్ కండక్ట్ చేస్తూ ఉంటాం.
అంటే
సో అందులోనే ఈ కంపెనీ వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అయ్యారు. సో మేము ఈరోజు కండక్ట్ చేస్తాం.
ఆయన ఎంతో పోరాటం చేసి
మీరు ఏ డాక్టర్ దగ్గర తీసుకున్నారో వాళ్ళ దగ్గర బాగా వాడుతున్నారు అదే
ముప్పై సార్లు అయిన తర్వాత మీరు అంటే మీకు మళ్ళీ లోపల అబ్స్ట్రక్ట్
ఏళ్ళు మీదకు ఉండాలి అట్లా.
ఈ మోచేతులు బెండ్ చేయొద్దు, చక్కగా ఉండాలి.
ఇంకా డెప్త్. సో మీరు ఇచ్చే డెప్త్ మీరు ఇంకా ఇంకా లోపలికి వెళ్ళాలి.
ఆ, ఇది ఇటు వంగకూడదు, ఇంకొంచెం లోపల
గట్టిగా లాగు సార్, గట్టి గట్టిగా.
గట్టి పుష్ చేయండి ఫాస్ట్.
ఆ- ఆ ఏళ్ళది బలువు వాడొద్దు అసలు
అది మొత్తం ఇట్లా పడిపోవాలి ఇట్లా దాని Very good, very good.
కదా సార్? ఆ ఏళ్ళది కూడా బలువు వాడొద్దు కదా.
Now your
ఆ ఏళ్ళు ఇట్లా మీదకి ఉండాలి ఇంకా.
ఓకే,
నే- మరి చేయండి, నేర్చుకోండి. మరి తేడాగా చేస్తారు ఎప్పుడు.
ఇది వదిలేసినట్టు కాకుండా ఈ చెయ్యి కూడా పవర్ అంతా మీరు యూజ్ చేసి ఈ చేతి మీద
అడుగు, ఏమన్నా డౌట్ ఉంటే అడుగు. ఇప్పుడు నేను అడగలేనా? అట్లా అడుగుండి. వీడియో ఎవరు తీయలే? గీ.
twenty five twenty six twenty eight twenty nine thirty. Okay, so that okay. So నార్మల్గా మాకు హాస్పిటల్లో అయితే ఈ డివైస్ అనేది సి అంటే కంప్రెస్ చేసి పైకి లేపాలి, ఇచ్చి రెండుసార్లు మన నోట్తో ఇవ్వాలని ఇట్లా. ఓకే, సో ఒకవేళ ఇది లేదనుకోండి, మీరు మౌత్ టు మౌత్ బ్రీతింగ్ ఇవ్వాలి. ఈ నోస్ అనేది క్లోజ్ చేయాలి కంప్లీట్ చేసి ఇట్లని రెండుసార్లు ఇవ్వాలి. ఓకే, మీరు గాలి తీసుకొని పేషెంట్ నోట్లోకి వదలాలి. ఓకే,
ఒక్క నిమిషం, మీరు ముందుకు వెళ్ళే ముందు ప్రెస్ చేసేటప్పుడు బాడీ రైట్ సైడ్ నుంచి చేయాలా, లెఫ్ట్ సైడ్ నుంచి చేయాలా?
ఎట్లయినా ఇవ్వచ్చు, మీరు ఇట్లయినా ఇవ్వచ్చు,
అలాంటిది అదే అదే ప్రెస్ ప్రెస్సింగ్ Cpr ఇటు సైడ్ నుంచి అయినా చేయొచ్చు, అటు సైడ్ నుంచి అయినా చేయొచ్చు.
left అయినా ఇవ్వచ్చు, రైట్ అయినా ఇవ్వచ్చు, ఇటైనా చేయొచ్చు, ఎటైనా కానీ same position.
ఓకే, అదే, thank you.
Okay, thirty compression, two rescue breath. Okay, అట్లా మీరు thirty is to two, thirty is to two. మామూలుగా మా హాస్పిటల్లో ఉండే డిఫిబ్రిలేటర్లు వేరు, మేము షాక్ ఇస్తారు టీవీలో చూపిస్తారు కదా మూవీస్లో, అది వేరు. అది only trained qualified medical person use చేస్తారు. ఈ device any person can use. ఎవరైనా దీన్ని ఎట్లా చేయాలో నేర్చుకుంటే దీన్ని ఆపరేట్ చేయొచ్చు. ఓకే, ఇది స్విచ్ ఆన్ బటన్ చేసిన తర్వాత అది ఏం చెప్తుందో మనం దాన్ని ఫాలో అవ్వాలి.
Apply pads to patient's bare chest. Plug in pads connector next to flashing light.
Okay, వీటిని ప్యాడ్స్ అంటారు. ఓకే, సో ఈ సో ప్లగ్ఇన్ చేయాలి.
Analyzing heart rhythm. Do not touch the patient.
So అప్పుడు ఎవరు పేషెంట్ని టచ్ చేయకూడదు.
Analyzing interrupt.
ఓకే, మీరు ఎవరైతే ఉన్నారో Cpr ఇచ్చే వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళు పక్కకు వచ్చారు.
Do not touch the patient.
Stay clear of patient.
Okay, మీరందరూ ఎవరైతే ఇచ్చి కానీ చూడాలి. చూసిన తర్వాత రెస్పాండ్ అవ్వట్లేదు అనుకోండి, ఇమ్మీడియట్లీ కాల్ ఫర్ హెల్ప్. అంటే ఎవరిని అంబులెన్స్ కాల్ చేయటమో లేదంటే మీరే కాల్ చేయటమో చేయాలి. చేసిన తర్వాత పల్స్ చెక్ చేయాలి. Eleven, twelve, thirteen, fourteen, fifteen, sixteen, seventeen, eighteen, twenty, twenty one, twenty two, twenty three, twenty four, twenty five, twenty six, twenty eight, twenty nine, thirty. Thirty తర్వాత రెండు బ్రీత్. ఓకే, సో ఒకవేళ మీరు ఇద్దరు ఉన్నారనుకోండి, ఫిఫ్టీన్ is to two. ఇది ఒక్కటే పిల్లల్లో పెద్దవాళ్ళలో చేంజ్ అవుతుంది. ఓకే, పెద్దవాళ్ళలో మీరు ఇద్దరున్నా చేసేవాళ్ళు ఒక్కరున్నా one two three four five six seven eight అట్లా
ఇందాక చెప్పిన method లేదంటే ఇలా ఇలా.
రెండు పోయి మనం ఏం చేయాలి, దగ్గమని చెప్పాలి. సో are you choking అంటే ఆయన మాట్లాడలేదు, సో నో అది గాలి రావట్లేదు, మాట్లాడలేదు కాబట్టి సో గట్టిగా దగ్గమని చెప్పాలి. సో ఒకవేళ కాఫ్ చేయలేకపోతే ఏం చేయాలి అంటే బొడ్డు ఇక్కడ ఈ పిడికిలు పట్టుకొని ఇట్లా పెట్టాలి. పెట్టి ఇంకొచ్చే సపోర్ట్ తీసుకోవాలి. పేషెంట్ కొంచెం ఇట్లా బెండ్ చేయమని. ఓకే, చేసి ఇట్లా పైకి వన్ టూ త్రీ అట్లా గట్టిగా చేయాలి. సో ఈ అట్లా ఒక టూ త్రీ టైమ్స్ చేస్తే ఈ పొట్టు ఏదైతే ఉందో బయటకు వచ్చేస్తుంది. ఒకవేళ మీరు ఆ చేసే టైంలో ఆయన స్పృహ తప్ప గాలి ఇవ్వడం అనేది చేయాలి. ఓకే, ఓన్లీ ఆర్జీఏ పేషెంట్లో హెడ్ టిల్ట్ చిన్ లిఫ్ట్ అనేది చేయవచ్చు, మిగతా అన్నింటిలో చేయవచ్చు. అర్థమైంది కదా?
ఒక మనిషికి ఏమన్నా జరిగినప్పుడు ఏం చేయాలో ఎవరికీ తెలియదు. కొంతమంది సెల్ఫీలు దిగుతారు, కొంతమంది వీడియోలు తీస్తారు, కొంతమంది అంబులెన్స్లు ఫోన్లు చేస్తారు. ఇలాంటి పరిస్థితి మనకి రావచ్చు, మనకి కావాల్సిన వాళ్ళకి రావచ్చు. అప్పుడు మనం ఏం చేయాలో మనకి తెలియదు. కోసం ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. యశోద హాస్పిటల్ నుంచి డాక్టర్ షణ్ముఖ గారు, అలాగే పవన్ గారు, బాలకృష్ణ గారు, వీరందరూ ఇక్కడికి వచ్చారు మన దగ్గరికి. మన విలేజ్కి అలాగే మన చుట్టుపక్కల ప్రజలకి వీళ్ళందరికీ ఉపయోగపడేలాగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మీరందరూ తెలుసుకుని ఒక మనిషి ఇంకొక మనిషిని బతికించిన మీలో ఒకడు మన జీవితకాలంలో ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి అందరూ చాలా జాగ్రత్తగా చూసి ఇది ఒక పుస్తకం పాఠంలాగా, మన భగవద్గీతలాగా మనం దీన్ని కనుక నేర్చుకుంటే మీ జీవితకాలంలో ఒకే ఒక ప్రాణిని మీరు రక్షించినా కూడా అది ఎంతో పుణ్యం. మీరు చేసే పూజలు వీటన్నిటికన్నా కూడా అదే ఎక్కువ పుణ్యం వస్తుంది. కాబట్టి ఈరోజు ఈ అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా నేను కోరుతున్నాను. మన కంపెనీ పికా కంపెనీ వాళ్ళు ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. పెద్ద ఎత్తున మీరు అందరూ రావడం నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇలాగే మనం ముందు రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు జరుపుదాం. వారి సహకారంతో హెల్త్ క్యాంప్ కూడా పెట్టే ఉద్దేశంలో ఉన్నా. అలాగే మీరందరూ కూడా సహకరిస్తే సర్పంచ్ గారు, మాజీ సర్పంచ్ గారు, ఎంపీపీలు, ఇక్కడ ఉన్న వార్డు మెంబర్లు అందరూ సహకరిస్తే మనం విలేజ్లో ఒక హెల్త్ క్యాంప్ కూడా కండక్ట్ చేద్దాం. వారి దాన్ని బట్టి వంద మంది కన్నా తక్కువ కాకుండా ఉన్నట్టయితే హెల్త్ క్యాంప్ పెట్టచ్చు. దాని ఏర్పాట్లు కంపెనీ తరఫున మేము చేసి మేము ఏర్పాట్లు చేస్తాం. మీరందరూ దాన్ని ఉపయోగించుకునేలాగా మీరందరూ వస్తే బాగుంటుందని నేను కోరుకుంటున్నాను. Okay, thank you.
So start చేద్దామా? ఓకేనా? బేసిక్ లైఫ్ సపోర్ట్ అంటే ఫస్ట్ బేసిక్ అంటే ఎంత అంటే అసలు ఏమీ తెలియదు దాని గురించి. ఒక సామాన్యుడు, సాధారణ మనిషి ఇచ్చే లైఫ్ సపోర్ట్, ఓకేనా? అంటే ప్రాణాపాయ స్థితిలాగా అనిపించింది మీకు. సో ఆ టైంలో మీలో ఎవరైనా, అది డాక్టర్ కానీ, ఇంజనీర్ కానీ, లేకపోతే ఒక ఫార్మర్ కానీ, అసలు చదువు చేయగలిగేటువంటి నాలెడ్జ్ ఇది. ఇది కనుక మీకు తెలిస్తే కనీసం అంటే మీరు ఎవరికో ఫోన్ చేస్తారు, ఆ డాక్టర్, అంబులెన్స్, ఒక ఎవరైనా ఏం ఎమర్జెన్సీ టెక్నీషియన్, లేకపోతే ఇంకెవరైనా రావాలంటే కూడా కనీసం చుట్టుపక్కల ఒక ఇరవై నిమిషాలు, ముప్పై నిమిషాలు. అండ్ మనం రోజు సెన్సెస్ ఏంటి, ఓకేనా? మామూలుగా స్పృహ తప్పి పడిపోయి ఉండొచ్చు, లేదా గుండె అయిపోయి పడిపోయి ఉండొచ్చు, బ్లీడ్ అట్లాంటివి కూడా జరగచ్చు, లేదా షుగర్ తక్కువ పడిపోవచ్చు. ఏదన్నా కానీ మనిషి పడిపోయాడు, ఫస్ట్ నెంబర్ వెంటనే ఏం చేయాలి? గట్టిగా నొప్పి తగలాలి, ఓకేనా? గట్టిగా ఏ బాబు వెంటనే వెంటనే పనులు స్టార్ట్ చేసేవాళ్ళం. మనం ఏం చేయాలి, నెక్స్ట్ స్టెప్ బై స్టెప్ వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు మన చేతుల్లో ఫోన్లు ఉన్నాయి. ఇంకొకటికి ఎవరికో చెప్పి వాడు ఎవడో వచ్చేదాకా వెయిట్ చేసి నేను పోయి టెలిఫోన్లో మాట్లాడొస్తా, వైర్లు పోయి ల్యాండ్లైన్లో మాట్లాడొస్తా అంత అవసరం లేదు. ఇప్పుడు చేతిలో ఫోన్ ఉంది, ఫోన్ తీసుకోండి వెంటనే. నేను మీకు చెప్తాను, ఒకవేళ స్పృహ తప్పి పడిపోయినాడు ఆ మనిషిని ఎట్లా పెట్టచ్చు, ఒక సేఫ్ పొజిషన్ ఉందన్నమాట, ఓకేనా? అది మీకు చూపిస్తారు. సో ఆ పొజిషన్లో పెట్టి మీరు సైలెంట్గా అట్లా చూస్తూ ఉండండి అంతే, అతను ఇంకా అంతకుమించి ఏం చేయొద్దు. కాకపోతే కొంచెం క్రౌడెడ్ ఏరియాలో ఉన్నాడు అనుకో, క్రౌడ్ తప్పుకోండి, అందరు పోయి ఫస్ట్ గుమి కొడతారు ఏమైందని. అది యాక్చువల్లీ మీరే తప్పు చేస్తుంటారు. అందరు పీల్చుకుని వదిలేసిన కార్బన్ డైఆక్సైడ్ వాడికి ఉంటుంది, అక్కడ ఆక్సిజన్ అందదు వాడికి. అర్థమవుతుందా మీకు? ఇక్కడ అట్మాస్ఫియరిక్ ప్రెషర్లో ఇరవై ఒక్క శాతం ఆక్సిజన్ ఉంటుంది, మిగతాదంతా రకరకాల గ్లా గ్యాసెస్, నైట్రోజన్, కార్బన్ డైఆక్సైడ్ అట్లా ఇవన్నీ. సో ఇప్పుడు మీరేం చేస్తున్నారు, ఆడపోయి అతనికి ఆక్సిజన్ అందరినీ కూడా చేస్తారు. ఆక్సిజన్ అందరినీ కూడా చేస్తే వాడికి ఇంకెక్కడ ఊపిరాడిద్ది, ఓకేనా? సో గుమి కూడద్దు ఎప్పుడైనా, ఒకళ్ళో ఇద్దరు అంతే, ఓకేనా? ఇది నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చి అసలు ఆ ప్లేస్ ఎలాంటిది. ఇప్పుడు ఆ మనిషి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పోయి బావిలో పడ్డాడు, మీకు ఈత రాకుండా నేను పోయి కాపాడుతాను మీరు దూకితే దాన్ని ఏమంటారు, పిచ్చితనం అంటారు. సో ఫస్ట్ అది అదొకటి. రెండోది, పోతూ పోతూ మనిషి ఒక కరెంట్ స్తంభం ఉంది, ఆడేదో తగిలి పడ్డాడు, అక్కడ మీకు కనపడుతుంది. సో పోయి నేను వాడికి రక్షిస్తానంటే అది ఏమవుద్ది, అది కూడా పిచ్చితనం. ముందు మీ సేఫ్టీ ముఖ్యం.
ఓకేనా? ముందు మీ సేఫ్టీ ముఖ్యం, తర్వాత ఆ మనిషిని కాపాడండి. ఆ మనిషి కాపాడే ప్లేస్ కరెక్ట్ లేదనుకో ఫస్ట్ వంటాండి. ఫర్ ఎగ్జాంపుల్ రోడ్డు మీద మనం ఇప్పుడు రోజు చూస్తాం, రోడ్డు మీద యాక్సిడెంట్లు అవుతాయి. ఒకడు ఎవడో వచ్చి డాష్ ఇస్తాడు, వెనకో లారీ వస్తుంటుంది. ముందు ఆ మనిషిని పక్క తీసుకురావాలి కదా. ఒక ముందు ఆ మనిషిని పక్క తీసుకొచ్చి ప్రాసెస్ స్టార్ట్ చేయండి. నేను ఆడ కూర్చొని రోడ్డు మధ్యలో Cpr కొడతానంటే మనల్ని పిచ్చోళ్ళు అంటారు. అవునా? అర్థమైందా? మీకు అర్థమైన భాషలో సింపుల్గా చెప్తున్నా. చేసేటప్పుడు ఎలా ఉంటుందంటే, నేను సైడ్ కనుక మీరు నన్ను సైడ్ నుంచి చూస్తూ ఇది ఈ విధంగా రెండు, ఓకేనా, ఇట్లా ఇరు ఇరుముడిపోవాలి. ఇట్లా పడి ఇది ఉంది కదా ఈ పార్ట్, ఈ పార్ట్ ఉన్నట్టు ఆ కొంచెం పైన అంతే, ఓకేనా? ఇక్కడ పెట్టాలి, ఓకేనా? మధ్యలో ఎల్బో, ఈ చెయ్యి, ఈ మొత్తం ఒకే లైన్లో ఉండాలి. నేను కొడితే Cpr ఇలా కొట్టాలి, పంపుగానే కొడతాం చూసారా, ఆ మాదిరి స్ట్రైట్గా ఉండాలి. హిప్ జాయింట్ని నేను యూజ్ చేస్తున్నా, అంటే నడుము భాగాన్ని యూజ్ చేసి నా మొత్తం ప్రెషర్ని పెట్టి నేను ఇట్లా తోస్తున్నా. అనేటప్పుడు మీరు ఇలా చేసేటప్పుడు యాక్చువల్లీ టక్ టక్ అని సౌండ్ వస్తాయి, ఇక్కడ ఈ రిబ్బు ఇరిగిపోతాయి, దాన్ని మీరు పట్టించుకోవద్దు, కానీ చేయాలి. అలా చేస్తేనే మీకు, ఎందుకంటే కింద గుండె ఉంటుంది కదా, ఆ గుండె మీద మీరు పంప్ చేస్తున్నారు, గుండె మామూలు పంప్ చేయాల్సింది కదా, అది పంప్ చేయడం కొట్టుకోవడం అయిపోయినప్పుడు మీరు చేస్తున్న పంప్ ఇది. ఈ Cpr అంటే అర్థం ఏంటంటే మీరు చేస్తుంది గుండె ఒత్తుకు ఫస్ట్ ఇది మీ, అది మీ కన్వీనియన్స్. యూజువల్లీ మనకి అది రూల్ ఏం లేదు సార్, ఎటు సైడ్ అయినా ఉండొచ్చు.
ఈ చెయ్యే పెట్టాలని ఏమీ లేదు.
ఓకే, మీరు ఇట్లా చేతులు ఇలా ముడేసుకోవడానికి కొంచెం ఇంపార్టెంట్ అక్కడ, దాన్ని ఉద్దేశించి చేసిన స్టెప్ అది. ఈ విధంగా అర్థమైందా? నడుం భాగాన్ని ఒక ఫల్క్రమ్లా యూజ్ చేసుకొని ఈ భుజం కదులుతుంది పైకి కింద. ఇప్పుడు ఒక ఒక రెండున్నర అంగుళాలు, ఇంకా సెంటీమీటర్లు అంటే ఒక ఐదు సెంటీమీటర్లు అంత లోపలికి మీరు కనీసం వెళ్ళగలిగితే మీరు హార్ట్ని టచ్ అవుతున్నట్టు అర్థం. మీరు పై పైన ఊరికూరికే అన్నారనుకో, కొంతమంది యాక్చువల్ వీడియోలో చూసి చాలామంది సూపర్ ఎస్పీ ఇదే కాపాడాడు, వార్డు నెంబర్ ఇది మనం కొట్టగలగాలి. కనీసం అంటే నూట ఇరవై కాకపోయినా ఒక నూట పదో వంద, ఓకేనా? వంద నుంచి నూట ఇరవై సార్లు మనం అరవై సెకండ్లో కొట్టాలి, అంటే అంత ఫాస్ట్గా. నేను చూపిస్తాను, మొత్తం ప్రాక్టికల్ చూపిస్తాను, ఓకేనా? ఆ మాదిరి కొడుతూ ఇప్పుడు బ్రీత్ ఇవ్వాలి, అంటే మళ్ళీ ఇప్పుడు లోపల గాలి పోవాలి, మళ్ళీ మళ్ళీ తిరిగి ముక్కులోంచి బయటకు వస్తుంది కాబట్టి హెడ్ ఈ మేనోవర్ అంటారు, హెడ్ చిన్, ఓకేనా? Head tilt, chin lift, jaw thrust అంటాం. అంటే దవడని ఇట్లా ముందుకు జరిపి తలకాయని ఇట్లా చేసేసి ముక్కు క్లోజ్ చేసి ఆ మూతికి మూతికి మనం బ్రీతింగ్ ఇవ్వడం. సినిమాలో మీరు అక్కడ చూసింటారు కదా, అదే ఇది. కాకపోతే లాక్ అవ్వాలి. మీరు ఇచ్చేది కనుక ఇలా సైడ్ నుంచి గాలి వెళ్తుంది అనుకో, మీరు ఇచ్చేది ఉపయోగం లేదు, వేస్ట్. సర్జికల్ వ్యాన్లో దొరుకుతుంది మీకు హాస్పిటల్ ఇది ఎక్విప్మెంట్స్ ఉంటాయి కదా, లేదంటే మళ్ళీ చూపిస్తుంది చూసి వాచ్ ఫర్ చెస్ట్ ఫాల్. మళ్ళీ రావు, ఏదో గుండెకి హోల్ పడ్డం అవన్నీ వేరు, అవి వదిలేసేయండి. మామూలుగా ఇంట్లో మన చిన్నపిల్లలు ఇంట్లో ఎవరైనా అడ్డం పడితే ఫస్ట్ వచ్చే వ్యాధి ఏంది? న్యూమోనియా.
లంగ్స్ ఎలర్జీ, ఇంకేదో ఇంకా మొత్తం ఎది ఎనీథింగ్ లంగ్ రిలేటెడే ఉంటుంది. ఊపిరితిత్తులు రిలేటెడ్ తప్ప మీకు మోస్ట్లీ అవే ఉంటాయి. అంటే ఉద్దేశం ఏంటి, రెస్పిరేషన్ అంటే సార్లు ఇవ్వాలి. అలా నిమిషానికి ఎన్ని రావాలి, మొత్తం నూట ఇరవై సార్లు మనం కొట్టగలగాలి. ఏది ఇంక్లూడింగ్ ఈ ఇప్పుడు ఈ లెక్కను తీసుకుంటే మనకి ఎన్ని, ముప్పైకి రెండు లెక్క తీసుకుంటే నూట ఇరవై అంటే నాలుగు, నాలుగు రెండు ఎంత, ఎనిమిది బ్రీత్స్ అన్నా మీరు నిమిషానికి మీరు ఎనిమిది సార్లు అన్నా బ్రీత్ ఇవ్వగలగాలి. నూట ఇరవై సార్లు అక్కడ కొట్టుండాలి. ఉంటాడు ఒకటి Cpr చేస్తాడు. ఇలా రెండు మూడు సైకిల్స్ వెళ్ళగానే వీడికి అలసట వస్తుంది, ఖచ్చితంగా చేతులు నొప్పి పెట్టేస్తుంది. ఇలా పెట్టి కాళ్ళని ఇట్లా మడత పెట్టేసి ఈ మొత్తం ముందు ఒక సైడ్కి ఇట్లా లేపేసి పక్కన పెట్టాలి. అంటే ఒక రకంగా చెప్పాలంటే మీరు సైడ్ మామూలు పడుకుంటారు కానీ నిద్రపోయేటప్పుడు ఒక వెల్ ఒక సైడ్ అట్లాంటిదే అదే పొజిషన్ ఇది, అవునా? సైడ్కి ఇలానే పడుకునేది మీరు. ఓకే, ఇట్లా వేసేసుకుని పడుకుంటారా దీన్ని పెట్టి అదే పొజిషన్. ఎందుకు ఇది అంటే పొ పొగ్గొట్టమేమో కొంచెం ముందుకు ఉంటుంది, ఈ ఊపిరితిత్తులు కనెక్ట్ అయ్యి దాని వెనక ఆనుకునే తినే గొట్టం ఉంటుంది, ఓకేనా? సో తినే గొట్టంలో ఈ పొట్ట నుంచి వచ్చిన కంటెంట్స్ నోటి దాకా వచ్చి బయటపడితే పర్లా, కానీ నోట్లో నిలవ ఉండిపోద్ది, లేకపోతే వాడు మింగుడు సరిగ్గా లేదు, వాడు స్పృహలో లేడు, అప్పుడు ఏమవుద్ది, ఏ దారి దొరక్కపోయి దీనిలో దొరుకుతుంది. దీని ఎడం వైపుకి బెస్ట్ పొజిషన్. ఎందుకు అంటే మీకు ఇక్కడ లివర్ ఉంటుంది, ఈ లివర్ కింద ఒక పెద్ద గుడ్ క్వశ్చన్ సార్, ఈ లివర్ దగ్గర మీ బాడీ రిటర్న్ సర్క్యులేషన్ మొత్తం మళ్ళీ హార్ట్కి వచ్చేది ఆ కింద నుంచే. లివర్ కింద ఒక చిన్న వెజల్ ఉంటుంది మన కెనాల్ మాదిరి, అది చాలా పెద్దది అది యాక్చువల్లీ. దాని మీద కంప్రెషన్ పడకుండా ఉండడానికి మనం లెఫ్ట్ సైడ్లో పెడతాం. రైట్ సైడ్లో పెడితే ఏమవుతుందంటే అది ఒత్తుకుపోద్ది. అంటే మీకు పెరిఫెరల్ అంటాం, అంటే బయటికి వెళ్ళి నీళ్ళు లోపల రావు, ఓకేనా? ఫిట్స్ వచ్చినా కూడా ఇదే పొజిషనే, ఎందుకంటే ఫిట్స్ వచ్చినప్పుడు మీ నోట్లో బాగా నొరగ వస్తుంది, ఆ నొరగంతా మళ్ళీ పోయి ఊపిరితిత్తులో పోతుంది. అలా అవ్వకూడదు కాబట్టి లెఫ్ట్ సైడ్కి పడుకోబెడతాం, ఆస్పిరేషన్ అంటాం దాన్ని, ఓకేనా?
సార్ ఇది ఫిట్స్ వచ్చినప్పుడు తాళం అదే
వెరీ గుడ్, నేను చెప్తాను వన్ బై వన్. ఇరుక్కుపోయిందని వాడు చెప్పలేడు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకు వాడి పోయి గొంతులోనే ఇరుక్కుంది, ఇంకా వోకల్ కార్డ్ వాడికి అక్కడ ఆగిపోయింది. వెంటనే నెక్స్ట్ స్టెప్ హీరోలో పోయి ఏమీ చేయకుండా ముందుకు పోయి దానికి ఈ మధ్యలో, ఓకేనా, ఈ చెస్ట్ రిబ్ కేజ్ అంటాం కదా దీన్ని, ఈ ఎముకల గూడు ఉంది కదా, ఈ గూడకి ఈ నాభికి మధ్యలో పెట్టి గట్టిగా ఇట్లా అంటాం, ఒత్తుతాను నేనంటే ఓ మనిషి వెనక వెనక్కి పోయి ఇలా పట్టు.
స్ప్రింగ్ ఉంటుంది చూసినావా, లోపలికి పంపించినప్పుడు మనం పంపించాలి.
ఆ వైరింగ్ ఏం చేస్తారు, ఎవరు పంపిస్తున్నారు? మీరు డాక్టర్ చేసే చెప్తున్నారా? వైరింగ్ నేను ఎందుకు పంపిస్తానండి? ఎప్పటిదా చేయాలి వాడు అంటే వాడు ఉద్దేశం ఏంటంటే ఇంకా మనకు చేతకాల అవ్వలేదు, కింద పడిపోతాడు స్పృహ సేమ్ మళ్ళీ మాటలు వినపడవు.
అంటే ఇది పెద్ద బోన్ అన్నమాట. సో ఈ నిపుల్ లైన్, నిపుల్స్ అంటే తెలుసు కదా, నిపుల్ లైన్ స్టెర్నమ్ ఈ ఏరియాలో ఇక్కడ పొజిషన్ చేయాలి. ఓకే, ఈ ఎడ్జ్ ఏదైతే ఉందో ఇక్కడ పెట్టాలి. పెట్టి మీరు స్ట్రైట్గా ఉండాలి. ఈ హ్యాండ్స్ ఎప్పుడు ఈ నోస్కి స్ట్రైట్గా ఉండాలి. ఓకే, మీరు ఇట్లా కానీ లేకపోతే ఇట్లా కానీ లేకపోతే ఇట్లా పెట్టి కానీ చేయకూడదు. ఓకే, పొజిషన్ ఎప్పుడనేది ఇట్లా ఉండాలి. ఉండి మీరు స్ట్రైట్గా ఉండాలి ఇట్లా.
ఓకే, సో మీరు
ఇది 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 ఒకే లైన్లో ఉండాలి.
సో డెప్త్ అంటారు. ఇందాక చెప్పారు కదా ఫైవ్ సెంటీమీటర్స్ టూ ఇంచ్. ఇట్లా ప్రెస్ చేసినప్పుడు మీరు ఫైవ్ సెంటీమీటర్స్ లోపలికి వెళ్ళాలి, టూ ఇంచ్. అండ్ మీరు చేసినప్పుడు మళ్ళీ ఇది పైకి రావాలి కంప్లీట్. ఓకే, సో మీరు ఇట్లా చేసుకుంటూ పోయారనుకోండి, సో హార్ట్లో ఉన్న బ్లడ్ బయటికి వెళ్తుంది కానీ మళ్ళీ హార్ట్లోకి రాదు. సో అందుకని మీరు ఒకసారి ప్రెస్ చేస్తే ఇది మళ్ళీ కంప్లీట్ పైకి రావాలి. అట్లా ఎన్నిసార్లు చేయాలి? ముప్పై సార్లు.
నిమిష నిమిషానికి నూట ఇరవై సార్లు, వంద నుంచి నూట ఇరవై సార్లు,
నూట ఇరవై సార్లు, ముప్పై సార్లు ఇది, రెండు సార్లు ఇది, ముప్పై సార్లు.
రెండు సార్లు
Two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty eight twenty nine thirty. Okay, so thirty. Okay, so నార్మల్గా మాకు హాస్పిటల్లో అయితే ఈ డివైస్ అనేది సి అంటే కంప్రెస్ చేసి పైకి లేపాలి, ఇట్లా ఇచ్చి రెండు సార్లు మన నోట్తో ఇవ్వాలని ఇట్లా. ఓకే, సో ఒకవేళ ఇది లేదనుకోండి, మీరు మౌత్ టు మౌత్ బ్రీతింగ్ ఇవ్వాలి. ఈ నోస్ అనేది క్లోజ్ చేయాలి కంప్లీట్ చేసి ఇట్లని రెండు సార్లు ఇవ్వాలి. ఓకే, మీరు గాలి తీసుకొని పేషెంట్ నోట్లోకి వదలాలి. ఓకే,
అండ్ ఒక్క నిమిషం, మీరు ముందుకెళ్ళే ముందు ప్రెస్ చేసేటప్పుడు బాడీ రైట్ సైడ్ నుంచి చేయాలా, లెఫ్ట్ సైడ్ నుంచి చేయాలా?
ఎట్లయినా ఇవ్వచ్చు, మీరు ఇట్లయినా ఇవ్వచ్చు,
అలాంటిది అదే అదే ప్రెస్ ప్రెస్సింగ్ Cpr ఇటు సైడ్ నుంచి అయినా చేయొచ్చు, అటు సైడ్ నుంచి అయినా చేయొచ్చు.
left అయినా ఇవ్వచ్చు, రైట్ అయినా ఇవ్వచ్చు, ఇటైనా చేయొచ్చు, ఎటైనా కానీ same position.
అలాగే, thank you.
Okay, thirty compression, two rescue breath. Okay, అట్లా మీరు thirty is to two thirty is to two. మామూలుగా మా హాస్పిటల్లో ఉండే డిఫిబ్రిలేటర్లు వేరు, మేము షాక్ ఇస్తే టీవీలో చూపిస్తారు కదా మూవీస్లో, అది వేరు. అది only trained qualified medical person use చేస్తారు. ఈ device any person can use. ఎవరైనా దీన్ని ఎట్లా చేయాలో నేర్చుకుంటే దీన్ని ఆపరేట్ చేయొచ్చు. ఓకే, ఇది స్విచ్ ఆన్ బటన్. చేసిన తర్వాత అది ఏం చెప్తుందో మనం దాన్ని ఫాలో అవ్వాలి.
Apply pads to patient's bare chest. Plug in pads connector next to flashing light.
Okay, వీటిని ప్యాడ్స్ అంటారు. ఓకే, సో ఈ సో ప్లగ్ఇన్ చేయాలి.
Analyzing heart rhythm. Do not touch the patient.
So అప్పుడు ఎవరు పేషెంట్ని టచ్ చేయకూడదు.
Analyzing interrupted.
ఓకే, మీరు ఎవరైతే ఉన్నారో Cpr ఇచ్చే వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు పక్కకు వచ్చారు.
Do not touch the patient. Stay clear of patient.
Okay, మీరందరూ ఎవరైతే ఇచ్చి కానీ చూడాలి. చూసిన తర్వాత రెస్పాండ్ అవ్వట్లేదు అనుకోండి, ఇమ్మీడియట్లీ కాల్ ఫర్ హెల్ప్. అంటే ఎవరిని అంబులెన్స్ కాల్ చేయటమో లేదంటే మీరే కాల్ చేయటమో చేయాలి. చేసిన తర్వాత పల్స్ చెక్ చేయాలి. Eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty six twenty eight twenty nine thirty. Thirty తర్వాత రెండు బ్రీత్ చేయాలి. ఓకే, సో ఒకవేళ మీరు ఇద్దరు ఉన్నారనుకోండి, ఫిఫ్టీన్ is to two. ఇది ఒక్కటే పిల్లల్లో పెద్దవాళ్ళలో చేంజ్ అవుతుంది. ఓకే, పెద్దవాళ్ళలో మీరు ఇద్దరున్నా చేసేవాళ్ళు ఒక్కరున్నా one two three four five six seven eight అట్లా.
ఇందాక చెప్పిన method, లేదంటే ఇలా.
ఇలా
రెండు పోయి మనం ఏం చేయాలి? దగ్గమని చెప్పాలి. సో are you choking అంటే ఆయన మాట్లాడలేదు, సో నో అది గాలి రావట్లేదు, మాట్లాడలేదు కాబట్టి సో గట్టిగా దగ్గమని చెప్పాలి. సో ఒకవేళ కాఫ్ చేయలేకపోతే ఏం చేయాలి అంటే బొడ్డు ఇక్కడ ఈ పిడికిలు పట్టుకొని ఇట్లా పెట్టాలి. పెట్టి ఇంకొచ్చే సపోర్ట్ తీసుకోవాలి. పేషెంట్ కొంచెం ఇట్లా బెండ్ చేయమని, ఓకే చేసి ఇట్లా పైకి వన్ టూ త్రీ అట్లా గట్టిగా చేయాలి. సో ఈ అట్లా ఒక టూ త్రీ టైమ్స్ చేస్తే ఈ పొట్టు ఏదైతే ఉందో బయటకు వచ్చేస్తుంది. ఒకవేళ మీరు ఆ చేసే టైంలో ఆయన స్పృహ తప్ప గాలి ఇవ్వడం అనేది చేయాలి. ఓకే, ఓన్లీ ఆర్టీఏ పేషెంట్లో హెడ్ టిల్ట్ చిన్ లిఫ్ట్ అనేది చేయకూడదు, మిగతా అన్నిట్లో చేయొచ్చు. అర్థమైంది కదా?
ఒక చిన్న పెద్ద బ్లాంకెట్ ఒకటి తీసుకోవడం, వాళ్ళు ఎమ్మెల్యే రోడ్ తీయకూడదు. ఓకే, ఒక సైడ్ ఈ రెండు సైడ్లో అట్లా అయితే దాన్ని ఫస్ట్ ఆయింట్మెంట్ పెట్టుకొని ఫస్ట్ ఎయిడ్ చేసేసుకుని తర్వాత హాస్పిటల్కి వెళ్ళొచ్చు. ఓకే, అదేం పెద్ద భయపడాల్సింది. మీ గుండె సైడ్న ఒకటి కట్టాలి, ఒక టార్నికే అంటారు. ఇక్కడ కడతాం, ఇక్కడ ఖర్చింది నాకు, ఇక్కడ కడతాం. ఓకేనా? అంటే నేను అర్థమైందా? ఇప్పుడు బయటకు వెళ్ళిన రక్తం ఎంత మీరు ఏమని చెప్పాను అంటే ఈ గుండెకి చేరువలో అటు సైడ్ మనం కట్టేయాలి.
అది ఎంత టైంలో పెట్టాలి సార్?
కట్టాలి. నువ్వు టైం ఎక్కువ ఇస్తే ఏముంది, అలా రక్తంలో కలిసిపోయింది, తర్వాత కట్టినా ఉపయోగం లేదు.
Something two minutes three minutes late అయింది అనుకో,
ఇంకేం ఉపయోగం లేదు, నువ్వు కట్టినా వేస్ట్. అలానే ఏం చేయకూడదు, ఆడ నోరు పెట్టి అది రక్తం లాగడం అట్లాంటి పనులు చేయొద్దు.
పోస్తారు కదా కొందరు అట్లా.
అదే ఆ పనులు చేయొద్దు. ఐస్ పెట్టడం, ఓకేనా? ఇంకేదో ఇంకేదో వీళ్ళు పసరు పోయండి అది పోయండి అని చెప్పి చెప్తారు. ఒక కట్టు కట్టి కూర్చోబెట్టి ఏం కాదు, మహా అయితే ఆడ ఇన్ఫెక్షన్ ఏమైనా అయితే ఆడ ఇంజక్షన్లు ఇస్తాడని చెప్పి కూర్చోబెట్టి మెల్లిగా వాడిని ప్రశాంతం చేయాలి. ఓకే చేసే, ఓకేనా? మరీ టైట్గా కడితే ఏమైంది, రక్తం అసలు పూర్తిగా అయిపోద్ది, వెళ్ళేది వెళ్ళేది తిరిగి వచ్చేది మనం ఆపాలనుకుంటున్నాం, కానీ వెళ్ళేది కూడా అయిపోద్ది దానివల్ల
బ్లడ్ సర్క్యులేషన్.
ఇక్కడికి వెళ్ళి ఈడ కలిసింది కదా, వీడికి ఇక్కడ పైనకి వెళ్ళిపోతుందేమో అని గట్టిగా కడతాం కదా.
కదా ఆపేది. ఆ ప్రెషరు ఆర్టరీ వీనస్ అని ఉంటాయి, రెండు ఉంటాయి. ఇందులో ఒక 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 చే
పని చేస్తాయా పని చేయ యాపల తినిపించి ఇట్లా చేస్తారు మరి వాళ్ళు.
మంత్రాలు వేసాయని అడగండి కొద్దిగా.
ఒకవేళ ఏమన్నా ఉంటే అది లాగే కెపాసిటీ దీనికి ఉంది, అర్థమవుతుందా? అంటే జీర్ణకోశం అక్కడి నుంచి పేగుల్లో పోయి పేగుల నుంచి రక్తంలో పోనీయకుండా కొంచెం వరకైనా మీకు ఆపడానికి ట్రై చేస్తుంది. ఇది డెఫినెట్ ట్రీట్మెంట్ కాదు.
ఎంతసేపట్లో ఇవ్వచ్చు అండి?
వెంటనే ఏదైనా సరే వెంటనే వెంటనే చేయాలి ఏదైనా సరే.
వెంటనే బ్లడ్ కాకపోతే ఇంకేమన్నా ఆల్టర్నేట్ ఉందా ఫుడ్ ఇంకా?
తెల్ల సొన, తెల్ల సొన అంటే కాల్చిన తర్వాత ఇది ఇది ఉంటుంది కదా, కాలవక ముందు ఆ ఎల్లో తీసేసి ఇది కుదిరితే కొంచెం తాగండి, ట్రై చేయండి అంతే. అదేం పెద్ద చేయాల్సిన అవసరం లేదు. గట్టిగా ఇట్లా పట్టుకొని కాసేపు ఉంచండి, ఒక రెండు నిమిషాల నుంచి మూడు నిమిషాలు. ఊపిరి ఎంత ఎంతో తీసుకుంటాను అడగద్దు, నోటితో తీసుకోండి, ఓకేనా?
హెడ్ మాస్టర్ గారు వచ్చారా రాలేదా?
సరేనా?
సరే, అది నేనేమంటానంటే ఒకటి చదివాను అనుకో, నాకు పుస్తకంలో ఉంది, నేను చూసా, నేను చదువుతున్నా, నాకు తెలుసు, నేను చెప్తా. అవి ఎవరో చెప్పారు, దానిలో వాస్తవం ఏంటి, ఎలా ఇది అవుతుంది ఏంటి తెలియదు. ట్యాప్కి ఒక ఆన్ ఇచ్చేసి ఫ్లో ఇట్లా పెట్టేసి ఉంచండి అంతే. దానికి ట్రై చేస్తే డ్యామేజ్ అవుతారు వాళ్ళు. పోయి ఇదవుతుంది. లేకపోతే ఏదైనా రాడ్ టీంలో కానీ ఎస్ఐలు చేసినా లేదా బండిలో యాక్సిడెంట్ అయినా ఇట్లా వంకర పోయి ఉంటుంది. అప్పుడు ఏం చేయాలి? ఏదైనా పొడవాటిది ఉండేది ఒక స్ప్లింట్ అంటారు, అవి మీ దగ్గర ఉంటుంది, ఎలా పెట్టాలి? అర్థమవుతుందా? నేను అనేది ఏంటంటే ఎత్తులో ఉండాలి, కొంచెం లింబ్ ఎలివేషన్లో ఉండాలి. గాజు పీసులు ఏమైనా ఉంటే మరీ డీప్గా ఉంటే దాన్ని తీయద్దు. ఒకవేళ పై పైన ఉంటే అవి తీసేసండి, పెట్టుకుని చాలు. వాటిని ఒక అప్పుడు వాడని క్లాత్ ఏదైనా ఉంటే, ఫ్రెష్ క్లాత్ ఏదైనా, సినిమాలు ఏం చేస్తారంటే ఇక్కడ కాకుండా పొట్టలో అవుతుంటారు, నీళ్ళు బయటకు వస్తాయి కదా, అలాంటి పిచ్చి పనులు చేయొద్దు. అది చేస్తే సేమ్ ఇంత మీకు చెప్పా కదా, పొట్టలోంచి వచ్చి నీళ్ళు బయటకు వచ్చి మళ్ళీ పోయి ఊపిరితిత్తుల్లో పోతాయి. అలాంటివి చేయొద్దు.
సేఫ్టీ ఆ ఏరియా మంచిగా ఉందా లేదా అనేది చూడాలి. సపోజ్ మీరు రోడ్ మీద ఆ, నడుస్తున్నారు, ఒక పర్సన్ ఎవరో కింద పడి పడుతున్నారు, అతను ఎందుకు పడ్డాడు అనేది మీకు తెలియదు. సో మీకు అన్నోన్ అనమాట. మీ ఆయన తాగి పడవచ్చు, ఏదైనా అవ్వచ్చు, లేదంటే ఎలక్ట్రికల్ వైరస్. సో అందుకని మీరు ఫస్ట్ ఆ ఏరియా చెక్ చేయాలి. ఓకే, బాగున్నారా? మీ తెలుగులో వస్తే తెలుగు, హిందీ వస్తే హిందీ, ఏ లాంగ్వేజ్ వస్తే ఆ లాంగ్వేజ్లో మీరు ఆ, ఇట్లా ట్యాప్ చేసి అదే టైంలో బ్రీతింగ్ తీసుకుంటున్నారు లేదో చెక్ చేయాలి. ఓకే, సో బ్రీతింగ్ తీసుకోవట్లేదు, రెస్పాన్స్ లేదు, ఇమీడియట్గా ఏం చేయాలి? మీ మొబైల్ తీసుకొని వన్ నాట్ ఎయిట్ కాల్ చేయండి. లేదు మీరు ఎవరన్నా దగ్గరలో ఉన్న వాళ్ళని పిలిచి మీరు అంబులెన్స్ కాల్ చేయమని చెప్పండి. నెక్స్ట్ మీరు పల్స్ చెక్ చేయాలి. ఎక్కడ చెక్ చేయాలి?